మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ విజ్ఞప్తి మేరకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కొద్దిసేపటి క్రితం తిమ్మాపూర్ ఎల్ఎండి కాలనీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి విచ్చేశారు. తిమ్మాపూర్ మండలంలోని రామకృష్ణానగర్ కాలనీలో జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మించిన రోడ్డును ప్రారంభించేందుకు వెళ్తున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్కు కవ్వంపల్లి స్వాగతం పలికి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోకి తోడుకొని వెళ్లారు. ఈ సందర్భంగా గన్నేరువరం మండలం గుండ్లపల్లి పోతారం నుండి బావుపేట, ఖాజీపేట వరకు హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం ప్రతిపాదనలపై చర్చించారు. మానేరు నదిపై హై లెవెల్ బ్రిడ్జి నిర్మించాలని స్థానిక ప్రజలంతా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారని ఎమ్మెల్యే ప్రస్తావించగా తప్పకుండా మండల ప్రజల కల నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం సహకరిస్తే ఎప్పుడో గన్నేరువరం బ్రిడ్జి పూర్తయ్యేదని, రాజకీయ కక్షతో వ్యవహరిస్తూ ప్రజలను ఇబ్బందికి గురిచేసిందని బండి సంజయ్ చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం నుండి హై లెవెల్ బ్రిడ్జి ప్రతిపాదనలు కేంద్రానికి వెళ్లాయన్నారు. మొత్తం 77 కోట్లతో 18 కిలోమీటర్ల పొడవునా నిర్మించేందుకు కేంద్రం సుముఖంగా ఉందన్నారు. ఈ మేరకు కేంద్ర రహదారుల మౌలిక సదుపాయాల నిధి కింద ఈ బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేయబోతున్నట్లు తెలిపారు. అతి త్వరలోనే కేంద్రం ఆమోదం తెలపనుందని, గన్నేరువరం ప్రజల చిరకాల వాంఛ నెరవేరబోతుందని తెలిపారు.
ఈజీఎస్తో పాటు ఇతర నిధులకు సంబంధించి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కలిసి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. వారు నేను కలిసి ఈ రోడ్డుకు 70 లక్షల రూపాయలు ఈ రోడ్డుకు, దాంతోపాటు వివిధ గ్రామాలకు సంబంధించి ఈజీఎస్ను కూడా దాదాపు 1,10 లక్షల రూపాయలతోని ఆ అభివృద్ధి పనులను వాళ్ళిద్దరం కలిసి ప్రారంభించడం జరిగింది. మానకొండూరు కాన్స్టిట్యున్సీలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క వారి సూచన మేరకు వారి ఇచ్చే ప్రతిపాదనలు కానీ, నేను ఇచ్చే ప్రతిపాదనలు కానీ మనం కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా గతంలో వారు మన ఢిల్లీకి వచ్చి కూడా వారు నేను కలిసి గౌరవ కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. గన్నేరువరం నుంచి చింతకుంట బ్రిడ్జ్కి సంబంధించి అది కూడా నిర్మించే ప్రయత్నం ఇద్దరు కలిసి చేస్తూ ఉన్నాం. ఇలా ఏ రాజకీయాలకు తావు లేకుండా ఇవాళ ఎన్నికలు అయిపోయినాయి. అందరం కలిసిమెలిసి ఈ karimnagar పార్లమెంట్ అభివృద్ధి, దాంతోపాటు ఇక్కడ మానకొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇట్లనే నిధులు తీసుకొస్తాం ఇద్దరం కలిసి తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే.